DictionaryYT at dictionary. Post. Post అనే పదానికి ఉపయోగాన్ని బట్టి విభిన్న అర్థాలు ఉంటాయి, కానీ సాధారణంగా ఇది ఒక సమాచారం పంపడం, ఒక స్థానం లేదా ఉద్యోగాన్ని సూచించడం, లేదా ఆధునిక కాలంలో సోషల్ మీడియాలో ఏదైనా విషయానికి పంచుకోవడం అనే అర్థాల్లో ఉపయోగిస్తారు. ఉదాహరణకు, అతను ఉద్యోగానికి అప్లై చేశాడు, ఇప్పుడు అతను ఒక గవర్నమెంట్ పోస్ట్ కోసం వేచి ఉన్నాడు అనే సందర్భంలో ఇది ఉద్యోగ స్థానాన్ని సూచిస్తుంది. మరోవైపు, ఆమె సోషల్ మీడియాలో ఫోటో పోస్ట్ చేసింది అనే సందర్భంలో ఇది సమాచారాన్ని ఆన్లైన్లో పంచుకోవడాన్ని సూచిస్తుంది.
English definition post. Post is a versatile word that generally refers to sending or publishing something, a job position or a location. In modern usage, it commonly means sharing content on social media. It can also mean a mailing item like sending a letter by post or a specific position like a government post. The context in which used determines its exact meaning. Thank you for watching.